ఈరోజు నేను coconut pudding చేశాను. ఎవరైనా 10 మినిట్స్లో prepare చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా కొబ్బరికాయలోని బ్రౌన్ పార్ట్ లేకుండా ఓన్లీ వైట్గా ఉండేలా తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మెజరింగ్ కప్ are bowl తీసుకొని మెజర్ చేసుకోవాలి. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, 2 కప్స్ వచ్చాయి. మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న బౌల్లో 1 బౌల్ వాటర్ యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరలా అదే బౌల్లో 1 బౌల్ వాటర్ యాడ్ చేసి మెత్తని పేస్ట్లా చేయండి. ఇలా గ్రైండ్ చేసిన కొబ్బరిని ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేయగా వచ్చిన కొబ్బరి పాలు పక్కన ఉంచుకోండి. ఈ కొబ్బరిని మనం ఎండబెట్టి కొబ్బరి పొడిగా వాడుకోవచ్చు, లేదా చట్నీ అయినా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పాల నుంచి కొన్ని పాలు తీసుకొని 4 table spoon corn flour add చేసి ఉండలు లేకుండా కలిపి మిగిలిన కొబ్బరి పాలలో యాడ్ చేయండి. అదే కప్పుతో హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసి కలిపి పక్కన ఉంచండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కొబ్బరి పాలు పెట్టి మీడియం ఫ్లేమ్లో కంటిన్యూగా తిప్పుతూ ఉండండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇలా తిప్పుతూ ఉంటే 5 మినిట్స్లోనే మనకి చిక్కబడుతుంది. చిక్కబడగానే స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన ఉంచుకోండి. 2 బౌల్స్ తీసుకొని బౌల్స్లో అడుగున కొంచెం మిరియాల పొడి వేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని బౌల్లో వేయండి. హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఇంకొక హాఫ్ అన్ అవర్ పెట్టి తీస్తే గట్టి పడుతుంది. ఇప్పుడు మన కొబ్బరి జున్ను రెడీ అయింది. చాలా సాఫ్ట్గా తింటుంటే మనకు జున్ను తిన్న ఫీలింగ్ ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.